Audio Jungle.
Welcome to J P News.
Venkatagiri court పరిధిలో మార్చి ఎనిమిదిన నిర్వహించే జాతీయ మెగా లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ AV రమణ అన్నారు. మార్చి ఎనిమిదిన జరిగే నేషనల్ లోక్ అదాలత్లో అధిక సంఖ్యలో కేసులను పరిష్కరించాలని ఆయన కోరారు. తమ పరిధిలో దాదాపు యాభై ఆరుకు పైగా పెండింగ్ కేసులు ఉన్నాయని, ఇందులో పోలీస్ స్టేషన్ల వారీగా తమ లక్ష్యాన్ని చేరుకోవాలని ఆయన కోరారు.
నమస్కారం అండి. నా పేరు AV Ramana, circle inspector of police, Venkatagiri. ఈ రోజు నుంచి మనకి వారం రోజుల్లో మనకి మెగా లోక్ అదాలత్ అనేది మార్చి ఎనిమిదిన ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా మన వెంకటగిరి కోర్టులో కూడా ఈ మెగా లోక్ అదాలత్ని మార్చి ఎనిమిదిన నిర్వహించడానికి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా మాకు ఉన్నటువంటి సర్కిల్ పరిధిలో వెంకటగిరిలో ఇరవై రెండు కేసుల్ని, అలాగే బాలాయపల్లిలో ఇరవై రెండు కేసుల్ని, అలాగే డక్కిల్లో మరో పన్నెండు కేసుల్ని, ఇవి క్రిమినల్ కేసెస్, మొత్తం యాభై ఆరు కేసుల్ని మేము ఈ లోక్ అదాలత్కి ఐడెంటిఫై చేయడం జరిగింది. దీనికి సంబంధించి అందరికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చాలామంది ఈ కంప్లైనెంట్ అయితేనేమి, రెస్పాండెంట్స్ అయితేనేమి, అలాగే అక్యూజ్డ్ అయితేనేమి, ఇది ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కేసెస్లో, అలాగే ఆస్తి తగాదాలు, స్థల వివాదాలు, కొట్లాట కేసులు, చెక్ బౌన్స్ కేసెస్, అలాగే యాక్సిడెంట్స్ కేసెస్, ఇలాగా చాలా కేసులు ఈ కాంపౌండబుల్ కేసెస్ ఉంటాయి అన్నమాట. రాజీ చేయదగినటువంటి కేసులు. ఇవి కొన్ని సంవత్సరాలుగా కోర్టులో కోర్టుల చుట్టూ తిరుగుతూ విలువైనటువంటి కాలాన్ని అలాగే డబ్బుని కూడా వృధా చేసుకుంటూ మానసికమైనటువంటి వ్యధ చెందుతూ ఉంటారు వీళ్ళిద్దరు కూడా. ఎవరైతే కంప్లైంట్ చేసి ఉంటారో వారు, అలాగే అవతల పక్క ఉన్నటువంటి రెస్పాండెంట్స్ కావచ్చు, అక్యూజ్డ్ కావచ్చు, వీళ్ళంతా కూడా కోర్టు చుట్టూ తిరుగుతూ ఎన్నో రకాలైనటువంటి మానసికమైనటువంటి వ్యధ చెందుతూ ఉంటారు. దీనికి పరిష్కారం ఒకే ఒకటి, దాన్ని లోక్ అదాలత్ ఇది మార్చి ఎనిమిదిన మనకు చేసుకుంటా ఉంది. కాబట్టి అర్థం చేసుకొని ఈ కక్షిదారులందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని దీనిలో రాజీ చేసుకుంటే చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. రాజీ మార్గం రాజమార్గంగా చెప్పబడతా ఉంది. కాబట్టి అడ్వకేట్స్ అందరికి కూడా ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. దయచేసి సహకరించి ఎక్కువ కేసులు లోక్ అదాలత్లో డిస్పోజ్ అయ్యే విధంగా మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి అడ్వకేట్స్ కూడా మేము కోరుతా ఉన్నాం. అలాగే లోక్ అదాలత్లో కాంపౌండ్ అయితే ఇరు పక్షాలు గెలిచినట్లుగా భావించవచ్చు. ఇరు పక్షాలు ఏ ఒక్కరు ఓడినట్లుగా కాకుండా ఇరు పక్షాలు కూడా దీనిలో గెలిచిన వారు అవుతారు. కాబట్టి ఇగోలకి పోకుండా దయచేసి లోక్ అదాలత్ని సద్వినియోగం చేసుకుని ఎక్కువ కేసుల్లో రాజీ చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. విలువైన కాలాన్ని అలాగే డబ్బుని కాపాడుకోండి. ముఖ్యంగా మానసికమైనటువంటి ప్రశాంతతని మీరు పొందండి అని చెప్పేసి కక్షిదారులందరికీ ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తా కోరుతా ఉన్నాను. Thank you.